నమస్తే, welcome to NHTV. లాహోర్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఉరుకులు పరుగులు కనబడుతున్నాయి. pakistan ఇన్ఫర్మేషన్ మినిస్టరే స్వయంగా ప్రకటించాడు, 24 గంటల నుంచి 36 గంటల్లో ఏ క్షణమైనా భారత్ మనపై అటాక్ చేయొచ్చు అని అతనే ప్రకటించారు సోషల్ మీడియా వేదికగా. ఆ తర్వాత ఆర్మీని సంసిద్ధం చేస్తున్నారు. అలాగే తాజాగా ఇంకొక లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఐఎస్ఐ చీఫ్ని అదనపు బాధ్యతలు అప్పగిస్తూ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా అక్కడ ప్రభుత్వం నియమించింది. ఈ యొక్క మూవ్ని ఎలా అర్థం చేసుకోవాలి? అలాగే ఎల్ఓసిలో కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర కూడా చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. వరుసగా ఏడో రోజు కూడా pakistan కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూనే ఉంది. దానికి ధీటుగా భారత సైన్యం కూడా జవాబిస్తోంది. తాజాగా ఎల్ఓసి దగ్గర 4 రఫేల్ యుద్ధ విమానాలు అక్కడ గస్తీ కాస్తున్నటువంటి సందర్భంగా pakistan JF-17 విమానాలు అక్కడికి రావడం జరిగింది. వాటిని వెనక్కి తరిమి కొట్టినట్టుగా మనకి మీడియాలో రిపోర్ట్స్ వస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది pakistan లో? భారత్ ఇంకా ఎలాంటి ప్రకటన చేయకుండానే pakistan లో పానిక్ మోడ్ ఆన్ అయినట్టుగా కనిపిస్తోంది. లేటెస్ట్ హ్యాపెనింగ్స్ ఏంటి? దీన్ని కాస్త డీకోడ్ చేసే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే.
నమస్తే అండి.
లేటెస్ట్ హ్యాపెనింగ్స్ చూసుకుంటే లాహోర్లో రెడ్ అలర్ట్ ప్రకటించినట్టుగా మనకు తెలుస్తోంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కనబడుతోంది. అండ్ ఐఎస్ఐ చీఫ్కి ఈ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్గా నియమించడాన్ని మనం ఎలా చూడాలి?
ఇప్పుడు మొట్టమొదట ఈ లాహోర్లో ఏదైతే రెడ్ అలర్ట్ ప్రకటించారో ఇది కేవలం లాహోర్లోనే కాదు, భారతదేశపు సరిహద్దుల వెంబడి ముఖ్యంగా లాహోర్ నుంచి జమ్మూ కాశ్మీరు సరిహద్దుల వెంబడి ఏవైతే ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించడమే కాకుండా తమ స్వంత విమానాలు కూడా ఎగరకుండా అక్కడ విమానాశ్రయాల్ని మూసివేశారు.
Entire country no fly zone.
అంటే నో ఫ్లయింగ్ జోన్ గా దాన్ని pakistan ప్రకటించుకుంది. అక్కడ సైన్యాన్ని పూర్తి స్థాయిలో మోహరించింది. ఏ రోజైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజు నుంచి pakistan కొంత గందరగోళ పరిస్థితి ఎల్ఓసి వెంబడి క్రియేట్ చేయాలని చూస్తోంది. కాకపోతే ఇక్కడ pakistan చేసిన ఒక చిన్న హాస్యాస్పదమైన పని ఏంటంటే ఈ ఎల్ఓసి అనేది గుర్తించడానికి వీలు కల్పించే సిమ్లా ఒప్పందాన్ని మేము రద్దు చేస్తున్నామని చెప్పారు.
అవును,
ఈ రోజు సిమ్లా ఒప్పందం యాక్చువల్ గా ఈ ఎల్ఓసి అనే దాన్ని గుర్తిస్తుంది. అది ఒప్పందం రద్దు చేస్తే ఈ రోజు ఆ ఎల్ఓసి యొక్క గుర్తింపు ఉండదు. భారతదేశం ఏదైతే తన సరిహద్దుగా ప్రకటిస్తూ వస్తుందో పిఓకేతో కలుపుకుని అది సరిహద్దుగా ఉండే అదే సరిహద్దు అనే విషయంలో ఇప్పుడు ఒక రకమైన సందిగ్ధత వస్తుంది.
సో ఇది pakistan తొందరపాటుగా చేసిందా హాస్యాస్పదమైన చర్య ఏదేమైనప్పటికీ ఈరోజు భారతదేశం కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ కావచ్చు, లేదా pakistan సరిహద్దు వెంబడి పంజాబ్ లోను, జమ్మూలోను, ఇక్కడ అన్ని చోట్ల కూడా ఈవెన్ రాజస్థాను లేదా గుజరాత్ లో తన సైన్యాన్ని పూర్తి స్థాయిలో మోహరించింది. గుజరాత్ సముద్ర తీరంలో కూడా ఈరోజు పూర్తి స్థాయిలో నేవల్ షిప్స్ అక్కడ ఎక్సర్సైజులు చేస్తున్నాయి.
అవును.
దీంతో pakistan కు భయం ఏం పట్టుకుందంటే భారత్ ఎక్కడి నుండి దాడి చేస్తుంది, ఆ కాశ్మీర్ లో నుంచి దాడి చేస్తుందా, పంజాబ్ లో నుంచి దాడి చేస్తుందా, రాజస్థాన్ లో నుంచి దాడి చేస్తుందా, లేదా సముద్ర మార్గం ద్వారా దాడి చేస్తుందా తెలియని గందరగోళంలో ఈరోజు pakistan పడిపోయింది. ఆ గందరగోళానికి తోడు ఈరోజు pakistan దగ్గర నిధులు లేవు, సరైన సామగ్రి లేదు, సరైన వ్యవస్థ లేని పరిస్థితుల్లో ఈరోజు pakistan ఈ ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో రోజుకు ఒక మినిస్టరు ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నాడు. భారతదేశం దాడి చేస్తుంది, భారతదేశం తన సైన్యాన్ని పూర్తి స్థాయిలో మోహరించింది, ఇంతవరకు ఏం చేస్తుంది అన్న ప్రణాళిక ఎక్కడా లేదు.
అవును.
ఒకటి, pakistan విమానాలు భారతదేశం మీద ఎగరకుండా చేసింది, ట్రేడ్ బంద్ చేసింది. ఈరోజు పాకిస్తానీయులందరూ దేశం విడిచి వెళ్ళడానికి సిద్ధంగా బోర్డర్ చేరుకుంటే వాళ్ళని pakistan యాక్సెప్ట్ చేయట్లేదు.
ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి పార్థసారథి గారు?
అంటే
ఇప్పుడు pakistan సిటిజన్స్ని వాళ్ళు అక్కడ
pakistan గందరగోళంలో పడిపోయింది, ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు ఈ pakistan సిటిజన్స్ కూడా మనకు వస్తున్న వార్తలన్నీ చూస్తే 40 నుంచి 50 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, పేరుకి pakistan పాస్పోర్ట్ హోల్డర్లు. ఈ రోజు వాళ్ళందరినీ గుర్తించి అక్కడికి పంపిస్తే pakistan ఏం చేయాలో తెలియదు. pakistan కూడా ఇప్పుడు 40-50 సంవత్సరాల క్రితం వచ్చిన వీళ్ళందరూ ఈ రోజు చేస్తే చేయాలనో అర్థం కాని పరిస్థితుల్లో వాగా దగ్గర ఇమిగ్రేషన్ పోస్ట్ ను మూసేసింది pakistan. అంటే ఇదంతా కూడా pakistan ఎంత గందరగోళంలో ఉందో, ఎంత భయపడుతోందో, తమ పరిస్థితి ఏమిటి అనే ఆందోళన చెందుతోందో దాన్ని ఈరోజు ఇదంతా బయట చేస్తే ఈరోజు భారతదేశం ఇంకో చర్య కూడా ఒప్పుకుంది, pakistan లైన్ వేయాలని నిర్ణయం. ఇది ఒక రకంగా pakistan ఎకనామిక్ బ్లాకేడ్ చేయడమే అరేబియా సముద్రంలో. సో ఇవన్నీ కూడా ఈరోజు pakistan ని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుంది. pakistan తన స్థాయి మరిచిపోయి ఇటువంటి చర్య చేపడితే ప్రజల దృష్టిని మళ్లించడానికి వీలవుతోంది అన్న ఒక దురాలోచనతో ఈరోజు pakistan సైన్యం చేసిన ఈ పని ఈరోజు pakistan ఒకవైపు బెలూచిస్తాన్ లో బెలూచిస్తాన్ ఆర్మీ యుద్ధం ప్రకటించింది, ఇంకోవైపు ఇంకో చోట గందరగోళం నెలకొంది. సో pakistan army ఒకవైపు భారతదేశ సరిహద్దుల్లో మోహరించాల్సిన పరిస్థితి. మనకి కొన్ని వార్తలు వస్తున్నాయి, మన ఎల్ఓసినే కాదు pakistan భారతదేశపు అంతర్జాతీయ సరిహద్దుల్లో చాలా చోట్ల పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
ఆర్మీ పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. జెండాలు ఎగిరే పోస్టులు జెండాలు దించేసి పోస్టులు ఖాళీ చేసి వెళ్ళిపోయారనే వార్తలు వస్తున్నాయి. అంటే భారత్ ఎలా స్పందిస్తుందో వాళ్ళకి అర్థము కావట్లేదు. గందరగోళంలో ఉన్నారు. ఆ గందరగోళమే ఈరోజు లాహోర్ సరిహద్దు నుంచి 20-30 కిలోమీటర్లోనే ఉంటుంది. సో ఏం చేస్తుంది భారత్ అన్న భయంతో ఈరోజు pakistan ప్రధానమంత్రి దగ్గర నుంచి ఆర్మీ అధ్యక్షులు గందరగోళ పడిపోయారు. ఆ గందరగోళమే ఈరోజు pakistan ని ముంచివేస్తుంది. ఇక రెండవ అంశం మీరు ఏదైతే చెప్పారో ఐఎస్ఐ చీఫ్ ని ఈరోజు ఎన్ఎస్ఏగా నియమించడానికి 2019 నుంచి pakistan లో యాక్చువల్ గా ఏదైనా దేశానికి ఈ రోజు భద్రతాపరమైన ఇబ్బందులు వస్తే దాన్ని సరిచేయాల్సిన బాధ్యత ఎన్ఎస్ఏకు ఉంటుంది. ఆ ఎన్ఎస్ఏని ఇతర దేశాలతో ఇటువంటి సమస్యల మీద చర్చించడానికి వీలుంటుంది. ఇది ఒక ప్రోటోకాల్. pakistan ఇంతవరకు ఎన్ఎస్ఏనే పెట్టుకోలేదు. అటువంటిది ఈరోజు ఐఎస్ఐ చీఫ్ ని ఎన్ఎస్ఏగా అపాయింట్ చేయడం అంటే అసలు ఎందుకు అపాయింట్ చేశారు, వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఏందో మనకి స్పష్టమవుతుంది. యాక్చువల్ గా భారతదేశంతో ఇలాంటి ఇబ్బందులు తలెత్తినప్పుడు ఇరు దేశాల ఎన్ఎస్ఏలు, భారత్ pakistan ఎన్ఎస్ఏలు మాట్లాడుకోవడానికి ప్రత్యేకమైన వ్యవస్థలు ఉన్నాయి. ఈ రోజు ఆ వ్యవస్థల్ని ఉపయోగించుకుని భారతదేశపు ఎన్ఎస్ఏతో మాట్లాడడానికి వీలు కల్పించుకోవడానికి ఈ రోజు ఉన్నట్టుండి ఎన్ఎస్ఏని నియమించారు. పోనీ ఎన్ఎస్ఏను నియమించేటప్పుడు ఐఎస్ఐ చీఫ్ ను నియమించడం వెనకే మనకు అర్థమైపోతుంది pakistan ఆర్మీలో ఎంత గందరగోళం ఉందో, వాళ్ళ యొక్క కుతంత్రాలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు మనకి. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఎన్ఎస్ఐ ఒక విధంగా గూఢచార సంస్థకు అధిపతిగా పనిచేసిన వాడు కాబట్టి అతనికి అన్ని తెలుసు కాబట్టి వీళ్ళు ఐఎస్ఐ అధిపతిని నియమించారని చెప్తున్నా కూడా ఐఎస్ఐఏ ఇదంతా చేస్తున్నప్పుడు అదే ఐఎస్ఐ అధిపతి ఈరోజు ఎన్ఎస్ఏగా ఏం మాట్లాడతాడు, భారతదేశంతో ఏం చర్యలు తీసుకుంటాడు?
ఇప్పుడు
ఇదంతా కూడా pakistan లో నెలకొని ఉన్న గందరగోళం వ్యవస్థల మీద దేశం కోల్పోతున్న పట్టు చెప్తోంది. ఈ రోజు మనకు కొన్ని వీడియోలు వస్తున్నాయి, బెలూచిస్తాన్ లో పోలీసులు తిరుగుబాటు చేస్తున్నారు ఆర్మీ మీద.
అవును, పోలీసులు తిరుగుబాటు చేస్తున్నారు. బలూచిస్తాన్లో ఈ మధ్య సిరీస్ ఆఫ్ అటాక్స్ జరిగాయి. రీసెంట్గా బలూచిస్తాన్ చీఫ్ డిక్లేర్ చేశారు, వార్ డిక్లేర్ చేశారు pakistan పైన. ఇక చాలు, కేవలం బలూచీలు మాత్రమే కాదు, సింధీల్ని, పష్తూన్లని మొత్తం కలిసి మనం ఏకీకృతంగా పనిచేయాలి, మనం we are being exploited అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక చాలు, వెయిట్ చేసింది చాలు, మనం ఇక వెయిట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి.
ఇంకా ఇంకొక పేరు మర్చిపోయారు మీరు. వీళ్ళతో పాటు తాలిబాన్లు కూడా ఈ దాడిని ఖండించడమే కాకుండా భారత్ మద్దతు ప్రకటించారు.
అవును అవును.
రెండోది, ఈ సంఘటన జరగంగానే భారతీయ దౌత్య సీనియర్ దౌత్య అధికారులు వెళ్లి తాలిబాన్ ముఖ్యమైన నాయకుల్ని కలిశారు. వాళ్ళు భారతదేశానికి మద్దతు ఇవ్వడానికి కీలక ప్రకటన చేశారు. ఇది కూడా ఈ రోజు pakistan లో ఒక రకమైన భయాన్ని పుట్టిస్తోంది. ఎందుకంటే ఈ రోజు సైన్యాన్ని భారత్ సరిహద్దులకు తరలించాలి, భారత్ తాలిబాన్లు కలిసి బెలూచిస్తాన్ ఆర్మీ కలిసి అటువైపు ఏం చేస్తాయో తెలియని పరిస్థితి ఈరోజు pakistan లో నెలకొంది. ఇప్పటికే అటువైపు దాడులు జరుగుతున్నాయి. భారత్ కూడా వాళ్ళకి తోడై ఆయుధాలని సమకూరిస్తే ఆ pakistan సైన్యం చేయగలిగింది ఏం లేదు, గందరగోళం అవుతుంది pakistan సైన్యం అక్కడ. అంటే ఇక్కడ ఏదో చేస్తే ఏదో, ఇప్పుడు మనకి ఇజ్రాయెల్ హమాస్ల మధ్యలో హమాస్ దాడి చేసి ఈరోజు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో హమాస్ పడిపోయింది. అట్లా రేపు pakistan పరిస్థితి, ఎందుకంటే ఎకానమీ స్ట్రాంగ్ కాదు, ఏం చేయాలో తెలియదు, అంతా గందరగోళం, సరైన వ్యవస్థలు లేవు. ఈరోజు భారత్ తీసుకుంటున్న ఈ ఎకనామిక్ బ్లాకేడ్ చర్యలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాన్ని మరింత కుంగదీస్తుంది. చైనాను వాళ్ళు లోన్ అడిగారు, ఇప్పుడు మాకు లోన్ ఇవ్వండి అని. చైనా నేను ఇవ్వనని స్పష్టం చేసేసింది. ఇవ్వనని స్పష్టం చేయడమే కాకుండా చైనా మా అసెట్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సంరక్షణ బాధ్యత మీరు తీసుకోవాల్సిందే అని ఈరోజు చైనా రాయబారి షాబాజ్ షరీఫ్ కలిసి స్పష్టం చేశాడు. పైకి మద్దతు ప్రకటించినప్పటికీ కూడా చైనా కూడా పెద్దగా సహాయం ఇచ్చే పరిస్థితుల్లో లేదు ట్రంప్ టారిఫ్ల కారణంగా. చైనా చాలా బిజీగా ఉంది అటువైపు. సో అందుచేత pakistan అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇకనైనా 1980 కోల్డ్ వార్ల సందర్భంగా ఏదైతే జరిగిందో, ఎందుకంటే మొన్న pakistan విదేశాంగ శాఖ మంత్రి మాట్లాడుతూ మేము అమెరికా కోసం ఇదంతా చేశామని చెప్పాడు. అది ఇంకా మర్చిపోయి మారితే మంచిది, మారకపోతే ఆ దేశం ఈరోజు విచ్ఛిన్న దిశగా సాగిపోతుంది. ఈ దిశగానే భారత ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. రేపు ఇంకాస్త pakistan బలహీన పడితే, భారతదేశం సైనిక చర్యకు ఉపక్రమిస్తే ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ చెప్పినట్టుగా ఆ 24 అవర్స్ 36 అవర్స్ ఆ 36 గంటల్లో అది యుద్ధమే కానక్కర్లేదు, ఏదైనా స్ట్రైక్ చేసేటువంటి అవకాశం ఉందా?
ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు సిమ్లా ఒప్పందాన్ని మీరు బంద్ చేశారు, LOC అనేది ఈరోజు లేదు. నేను నా దేశ భూభాగంలో వెళ్ళి ఏమైనా చేసుకుంటాను. ఇప్పుడు గిల్గిట్ బాల్టిస్తాన్ ఏదైతే ఉందో అది కూడా ఒక రకంగా LOC లేనప్పుడు భారతదేశ భూభాగమే కదా. భారతదేశం ఈరోజు ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా నడుస్తోంది. ఈరోజు భారతదేశ కేబినెట్ కూడా త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చాయి. నిన్న జరిగిన కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశంలో త్రివిధ బలాలకు పూర్తి స్థాయి స్వేచ్ఛనిచ్చాయి. ఆ బలాలు నిర్ణయించుకుంటాయి ఎక్కడ ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎలా దెబ్బ కొట్టాలి. దానికి పూర్తి స్థాయిలో భారతదేశ రాజకీయ వ్యవస్థ మద్దతు ఇస్తుంది అన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సందేశం. మరి నిర్ణయం ఏదైతే ఉంటుందో ఎలా చేయాలి, ఎక్కడ దాడి చేయాలి అనేది అవి సైనిక బలగాలు నిర్ణయించు.
ఎంత ఉంటుంది ఇప్పుడు వాళ్ళకి మనకి బోర్డరు సరిహద్దు?
కానీ
సుమారుగా 3000 కిలోమీటర్ల పైన ఉంటుందా? 3300 సుమారు అలా ఉంటుందా
సుమారుగా 3000 కిలోమీటర్లు పైగా కింద నుంచి గుజరాత్ నుంచి మన సియాచిన్ వరకు.
pakistan? ఒక స్ట్రాటజిక్ మూవ్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం Pakistan army, navy, air force focus అంతా కూడా ఈ బోర్డర్ మీద ఉంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బలూచిస్తాన్ కానీ లేకపోతే తాలిబన్స్ కానీ అటు నుంచి అటాక్ చేస్తే వీళ్ళు అటు వెళ్ళాలా, ఇక్కడ ఉండాలా అనేటువంటి అర్థం కాని పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఉంటుందా ఉండదా?
ఏం చేయలేరు, వీళ్ళ దగ్గర అంత శక్తి లేదు. వీళ్ళు అటువైపు వెళ్తే ఇటు బాధేస్తారు, ఏం చేస్తోందో తెలియని పరిస్థితి. ఇక్కడ కూడా ఇంకొకటి కూడా ఏంటంటే భారత్ సరిహద్దుల్లో మొత్తం పేరుకి మోహరించారు కానీ వాళ్ళు 7 నుంచి 10 రోజులకు మించి కానీ ఈ మోహరింపులు కొనసాగితే వాళ్ళ దగ్గర పెట్రోల్కి డబ్బులు లేవు.
డబ్బులు లేవు.
అందువల్ల ఇప్పుడు భారతదేశం ఒక నెల రోజులు గట్టిగా ఈ మోహరింపు చేస్తే దాన్ని తట్టుకునే పరిస్థితి pakistan కి లేదు. pakistan సైన్యం కుప్పకూలిపోతుంది అక్కడ.
అవును అవును
సో ఒక రకంగా pakistan సైన్యానికి ఈరోజు చాలా గట్టి పరీక్ష పెట్టినట్లే భారతదేశం.
అవును
అటు పోలేరు, దీన్ని వదలలేరు, ఇక్కడ ఎక్కువ కాలం ఉండలేరు. ఈ లోపల అటువైపు దాడులు జరిగితే pakistan సైన్యం యొక్క పూర్తి మొరేల్ని, pakistan సైన్యం యొక్క కెపాసిటీని, నమ్మకాన్ని పూర్తిగా దెబ్బకొట్టి సైకలాజికల్ గా దెబ్బకొట్టే ప్రయత్నం ఈరోజు భారతదేశం చేస్తుంది.
అవును
ఇవన్నీ తెలిసి కూడా pakistan సైన్యం ఇష్టానుసారం చేసిందంటే అది కేవలం ప్రపంచ దృష్టిని మళ్లించడానికే, ఆకర్షించడానికే. కానీ అది ఎక్కువ రోజులు సాగదు. ఈ రోజు ప్రపంచం అన్ని విషయాల్ని అర్థం చేసుకుంది. భారతదేశం ఈరోజు ఎదిగింది. భారతదేశం తన యొక్క కెపాసిటీని ప్రపంచానికి చూపిస్తోంది, ప్రపంచం గుర్తించింది. అటువంటి పరిస్థితుల్లో నీకు టర్కీ, చైనాలు కూడా బహిరంగంగా సమర్థించే పరిస్థితి లేదు. సౌదీ అరేబియా ఏదో వస్తుంది అనుకుంటే సౌదీ అరేబియా ఈ రోజు అంత ఆర్థికంగా అనుకూలతలో ఉన్న భారత్ని వదిలి వెళ్లే పరిస్థితి లేదు.
అవును
సో pakistan అర్థం చేసుకోవాల్సింది ఎక్కడైనా మారాలి, మారకపోతే భవిష్యత్తు ఉండదు, ఆ దేశం చిన్నమైపోతుంది అన్న విషయాన్ని ఈరోజు pakistan అర్థం చేసుకోవాలి.
అవును
అది అర్థం చేయడానికి లేదా అర్థం చేసుకోకపోతే పనిష్ చేయడానికి భారతదేశం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. రేపు సైనికపరమైన చర్య తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం
అవసరం లేదు. కాకపోతే అది అంతవరకు వెళ్తుందా, ఈలోపే వాళ్ళంతట వాళ్ళే ఫినిష్ అవుతారనేది చూడాలి మీరు అన్నట్టుగా.
ఇప్పుడు భారతదేశం చేస్తున్న పనులు ఇప్పటికి 7 రోజులు గడిచే, ఇంకో 15 రోజులు గడిస్తే దానికంతటా అదే ఇబ్బందుల్లోకి పడుతుంది.
అవును అవును
ఎక్కువ కాలం వాళ్ళు కొనసాగించే పరిస్థితుల్లో ఆ దేశ ఆర్థిక వ్యవస్థ లేదు, సైన్యము లేదు, సైన్యానికి కావాల్సిన డబ్బులు లేవు, ప్రజలు తిరుగుబాటు చేయడం మొదలు పెడతారు.
అవును లేవు.
ఈ గందరగోళాన్ని
అంతర్యుద్ధం మొదలవుతుంది. ఇంకా అంతర్యుద్ధం మొదలవుతుంది, ఆర్మీలో కూడా తిరుగుబాటు మొదలవుతుంది, గందరగోళం, మరింత గందరగోళం అయిపోతుంది, కుప్పకూలిపోతుంది అంతే.
బెలూచిస్తాన్ యుద్ధం మొదలవుతుంది, తాలిబాన్ల వైపు నుంచి మొదలవుతుంది. సో ఏం చెయ్యాలి అనేది ఇంకొక వారం రోజులు భారతదేశం ఉంటే గట్టిగా కానీ నిలబడితే ఆ రోజు pakistan పరిస్థితి ఏమవుతుంది అనేది మనమే చూస్తాం.
చాలా వ్యాలిడ్ పాయింట్స్ చెప్పారు పార్థసారథి గారు. Thank you so much Parthasarathi గారు, ధన్యవాదాలు.
Thank you, నమస్కారం.
pakistan భారత్ వ్యూహాత్మక యుద్ధం చేస్తోంది అని మనకు అనిపిస్తోంది. ఎందుకంటే చాలామంది ప్రజలు అనుకుంటున్నది ఎందుకు ఇజ్రాయెల్ హమాస్ మీద దాడి చేసినట్టు ఒక బొంబార్డింగ్ ఎందుకు చేయదు అని అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతం వ్యూహాత్మక యుద్ధం చేస్తోంది, ఎకనామికల్గా దెబ్బకొట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది, డిప్లొమాటిక్గా దౌత్యపరంగా pakistan ఇప్పటికే ఒంటరైపోయింది. 10-11 రోజులు గనక ఏకధాటిగా బోర్డర్లో వాళ్ళు గస్తీ కాయగలిగితే ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి pakistan దగ్గర ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఖాళీ అయిపోతాయి, ఖజానా మొత్తం ఖాళీ అయిపోతుంది, ఆటోమేటిక్గానే pakistan బలహీనం అయిపోతుంది. బహుశా అలాంటి మూమెంట్ కోసం ఏమైనా భారత్ ఎదురు చూస్తుందా లేదా చెప్పలేము. అట్ ఎనీ మూమెంట్ LOC దగ్గర ఏమైనా జరగవచ్చు. అది పూర్తి స్థాయి యుద్ధమే కానక్కర్లేదు, ఒక బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ లాంటిది కావచ్చు, లేదా అంతకు మించి అంతకంటే ఒక పెద్ద అటాక్ కూడా జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. But anything can happen at LOC any moment అనే విధంగా ప్రస్తుతం పరిస్థితి ఉంది. మీరు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో మీరు తెలియజేయవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.